హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఇవాళ పెళ్ళిళ్ళో చేసే స్పెషల్ ఆలు ఫ్రై ఎలా ఇంట్లో ఈజీగా టేస్టీగా సేమ్ పెళ్ళిళ్ళో చేసే టేస్ట్ ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇది చేసుకొని తిన్నారంటే పెళ్ళిళ్ళో భోంచేసినట్టే ఉంటుందండి, ఇంట్లో భోంచేసినా కూడా అంత బాగుంటుంది. దీనికి ముందుగా మనం ఒక మూడు ఆలు తీసుకొని కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత ఉడికించుకొని పైన చెక్కు అంతా తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరి ఎక్కువగా ఉడికించకండి, ఒక మూడు విజిల్ పెడితే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు, అలాగే కొద్దిగా పచ్చనిపప్పు. పచ్చనిపప్పు కంపల్సరీ వేసుకోవాలండి, అది వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి, మాడిపోకూడదండి. చూడండి, ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఆలు ఫ్రైకి ఎక్కువగా ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇవంతా కూడా జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేయించకూడదండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, కర్రీ రెసిపీస్, ఫ్రైలు. అలాగే ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి రెసిపీస్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసుకునే ప్రాసెస్లో ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా వేయించుకోవాలండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు. చూడండి, ఆనియన్స్ అనేది ఎక్కువ వేయించుకోకూడదండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలండి. మీరు కావాలంటే కాశ్మీరీ చిల్లీ వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి ఫ్రై అనేది. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మనం వేసిన కారం పొడి అలాగే శనగపిండి అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇలా వేయించుకోవాలండి మాడిపోకుండా. ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలి. ఈ శనగపిండి అలాగే కారం అనేది మంచిగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మీరు ఆలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకునేటట్లయితే చూసుకొని వేసుకోవాలండి. నేనైతే ఆలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి నేను ఇప్పుడు తగినంత వేసుకున్నానండి. ఇదంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న ఆలు ముక్కలను వేసుకోవాలండి. ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే ఉంచుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. అప్పుడే ఉప్పు కారం అంతా కూడా చక్కగా ఆలు పడుతుంది కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. సిమ్లో ఉంచుకొని బాగా ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం వేసుకున్న కారం పొడులు అంతా కూడా చక్కగా వేయించుకోవాలండి ఆయిల్లో పచ్చి స్మెల్ లేకుండా, అప్పుడే దాని టేస్ట్ అనేది చక్కగా వస్తుందండి. చూడండి, చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం చపాతీతో తినచ్చు, అలాగే అన్నంలో కలుపుకొని తినచ్చు, అలాగే పెరుగన్నం రసం అన్నం కూడా సైడ్ డిష్గా తీసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ అయితే ఇంకా మాటల్లో చెప్పలేమండి. మీరు చేసుకొని తింటేనే తెలుస్తుంది. ఇది మీరు చేసి పెట్టారంటే ఎక్కడ నేర్చుకున్నావు, ఏ షెఫ్ దగ్గర నేర్చుకున్నావు అని అడుగుతారండి మీ ఇంట్లో వాళ్ళు, అంత ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదా, మీకు నచ్చిందా? అయితే పెళ్ళిళ్ళో చేసి ఈ ఆలు ఫ్రైని ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.